హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఈ కార్వాన్ కల్చర్ రానంత అందరూ అందరూ వచ్చోటే కూర్చుని అందరూ వచ్చోటే భోజనం చేసి మాక్సిమం ఒక టెంట్ వేసి వారు కావాలంటే కానీ సార్ బాలకృష్ణ గారు ఇప్పటికీ కారవాన్ వాటర్ ఆ నేను చెల్లి గారిని కూడా చూసాను అలాగా బాలకృష్ణ గారు ఓన్లీ మేకప్ కోసం కూడా వాడు ఒకసారి లొకేషన్ కూర్చుంటారండి అది ఎండలో కూర్చుంటారండి అవును అది చెల్లి గారిని నేను వన్ ఫిఫ్టీ చూశాను షార్ట్ నేను కేఎస్ తామరా గారు వెళ్ళాం ఇది కొన్ మీద వన్ ఫిఫ్టీ షూటింగ్ వినేది జరుపుతా ఇంటర్ ఇంట్లో వెళ్ళి ఫ్లైట్ జరుపుతున్నాం కూడా సెట్లో మేమే ఆల్మోస్ట్ టూ అవర్స్ ఉన్నాం అక్కడ ఆయన కేరవన్ ఎక్కడ నేను చూడలే టామరావు గారు ఉంది కదా బస్సు బస్సు అన్నారు రమ మన లొకేషన్లు ఉంటే అందరూ ఎనర్జిటిక్గా ఉంటారు టైం వేస్ట్ కాదు ఫుడ్ సరికి సేఫ్ అవుతుంది వర్క్ స్పీడ్గా జరుగుతుంది మనం లొకేషన్ లేకుండా కేరళ కూర్చున్నాం అనుకో వాడు వస్తారు అనుకుంటారు అది పద్ధతి కాదు కదా అన్నాడు దట్ ఈస్ అండి వీళ్ళ నుంచి లెజెండరీ ఆర్టిస్ట్ పర్ఫెక్ట్ నేను ఈ సినిమా ఒక రోజు చేశాను ఒక రోజు చేశాను మాలవీ మల్ల కొత్త ఆమె ఇంట్రోడక్షన్ సీన్ ఉంది నాకు టైట్ హెక్టిక్ షెడ్యూల్ అది సాయంత్రం లోపు నేను ఫోర్ సీన్స్ తీయాలి వీళ్ళు కేరళలో ఎక్కితే పోస తెలియదు రాసు నువ్వు కేరళలో ఎక్కితే మాత్రం మర్యాదగా ఉండదు ఇద్దరు ఎక్కడ పాపం పిల్లడు పొద్దునుంచి సాయంత్రం బ్యాకప్ దాకా కేరళలో వెళ్ళేదండి ఉన్నాడు పాప అలాంటి వాడు కూడా ఉన్నారు డిసిప్లిన్ డిసిప్లిన్ వెరీ డిసిప్లిన్ కదా సార్ మరి ఏంటి ఇది మీ హీరో గొడవ ఏంటి అసలు అంత డిసిప్లిన్ రాజ్ ఏంటి అలా చేసాను నేను చేశాను సార్ నేను ఇంకా బాధలో ఉంటే ఇప్పుడు బాబు ఉంటే ప్రమోషన్స్ వచ్చేవాడు సినిమా ఆగస్టులో రిలీజ్ అవుతుంది హీరో హీరోయిన్ ఇద్దరు దాంట్లో తీర్కునేప్పటికీ ఇంకా మేమే ప్రమోషన్ చేసుకున్నాం సినిమాని అయితే బయలకి అసలు బేసిక్గా ఈ షూటింగ్ స్టార్ట్ కాకముందే మీ ట్రావెల్ స్టార్ట్ అవుతుంది అవునండి కథ వినం దగ్గర నుంచి ఈ సినిమాకి రాజ్ హీరో అనుకున్న దగ్గర నుంచి మీ ఇద్దరి మధ్యన ఇంటరాక్షన్ స్టార్ట్ అవుతుంది రైట్ రోజు మాట్లాడుకోవడం డ్రెస్ ఏంటి క్యారెక్టర్ ఏంటి సీన్లు ఏంటి ఇవన్నీ సో అదన్నీ కలిపి ఒక ఆరు నెలలు ఉండదా షూటింగ్ స్టార్ట్ ముందు ఒక సిక్స్ మంత్స్ లేదా నాకు తెలుసు నాకు కదా మరి వన్ అండ్ హాఫ్ పర్సనల్ గా మైండ్ వస్తాడు ఏ మాత్రం గేపచ్చాడు నా దగ్గర వస్తాడు నాతో కూర్చునేవాడు ఎప్పుడు సినిమా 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 ఆ టాపిక్ ఏ ఉండదు తప్ప వేరే టాపిక్ ఉండదు మరి అదే అదే నాకు నాకు ఈ సినిమా మధ్యలో స్వామి రిలీజ్ ముందు ఈ సినిమా రిలీజ్ అయింది ఏంటి అది ఒక సినిమా సార్ ఎగ్జాక్ట్లీ ఆ సినిమా అమ్మాయి అమ్మాయి ఓ ఊళ్ళో ఎన్ని కేసులు ఉంటే అన్ని కేసులు పెట్టేస్తావు అవును ఇంకా లేవేమో అనుకుంటున్నాను పెట్టడానికి కూడా కేసులు అసలు అమ్మాయి ఎవరు కూడా నాకు తెలియదు అండి ఇవన్నీ రాస్తారు వెంట గంట ఇన్ని సంవత్సరాల్లో ఆ పదమే రాలేదు ఎప్పుడు పొరపాటున కూడా రావాలి కదా లావణ్య అన్న పేరు అసలు రాలేదు లావణ్య ఆ పేరు రాలేదు మా హీరోయిన్ మా హీరోయిన్ గురించి కూడా టాపిక్ లేదు ఇప్పుడు లావణ్యం పెట్టిన అభియోగమే నీ హీరోయిన్ అసలు అమ్మాయి కూడా తెలియదు నీకుంద్ర గారు బట్ నేను ఎత్తున కూర్చున్నప్పుడు పర్సనల్ గా కూర్చున్నప్పుడు కూడా షూటింగ్ లో కాకుండా పర్సనల్ గా మోతి నగర్ లో నా ఫ్లాట్ వచ్చి కూర్చున్నప్పుడు రెండు గంటల దాకా కూర్చున్నప్పుడు కూడా మా హీరోయిన్ టఫీ కూడా వచ్చేది కాదు ఎప్పుడు రాలేదు కనీసం నోటిస్ అనాలి కదా మన హీరోయిన్ ఇట్లాంటి జరుగుతుందో నాకు తెలియాలి అని నేను అడగలేదు సార్ ఏం జరుగుతుందో నాకు తెలియాలి అంటే ఏం జరుగుతుందో డౌట్ వస్తే కదా అడిగేది కరెక్ట్ ఆ చదువు ఉంది అడిగే చను ఉంది బట్ ఇప్పుడు నీ ముందు బయటపడలేదు రా అస్సలు అస్సలు లేదు మాలవిక మల్హో అసలు లేదు అస్సలు లేదు నీకు సస్పెన్స్ సినిమా చూపించారు చూపించారు అంటే నువ్వు అంటే ఇప్పుడు సరే అప్పుడు తెలియదు అనుకో ఇప్పుడు ఇంత ఇష్యూ అయిన తర్వాత కూడా నీ దృష్టికి ఏం రాలేదా అసలు ఏం జరిగి ఉంటుంది ఎందుకంటే మనం సార్ ఇంత సీనియర్స్ కి ఇండస్ట్రీ సార్ ఐ హావ్ రైట్ నేను కామెంట్ చేశాను రైట్ ఉంది నో డౌట్ ఇప్పుడు కొంతమంది మనం తెలుసు ఎవరు తప్పు ఎవరు ఒప్పుడు మనం అంచనా వేయగలం కానీ ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఉండగా మన ప్లేస్ని జనాన్ని చెప్పి వాళ్ళని తప్పుతో ఎందుకు వాళ్ళు డివేట్ అవుతారు ఎవరు తప్పు అని వాళ్ళు చూసుకుంటారు కోర్టులు ఉన్నాయి జడ్జెస్ ఉన్నారు జనంకి మన అన్హెల్దీ ఎంటర్టైన్మెంట్ కూడా నాకు ఇష్టం లేదు ఎగ్జాక్ట్లీ అంతే కదా సార్ నెక్స్ట్ చాలా మెచ్యూర్ థ్యాంక్ యూ సార్ నెక్స్ట్ మొన్న లో ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పమను గానే నువ్వు ఆవేశపడిపోయి అసలే యాక్షన్ డైరెక్టర్ కదా నువ్వు చెప్పకుండా దాన్ని చాలా బ్యాలెన్స్డ్ గా అంటే కేస్ డివియేట్ అవుతుంది మనం మాట్లాడుతాం అవును డెఫినెట్ అవుతుంది కదా సార్ ఇప్పుడు మనం ఏదో చెప్తాము ఇది నేను అనుకుంటారు ఆడియన్స్ ఆడియన్స్ కాదు ఇప్పుడు వాళ్ళు దాన్ని ఒక సీరియస్ వీడియో డాక్యుమెంట్ కిందగా తీసుకుంటారు అవును నాకు ఇప్పటికే ఏదో సీరియల్ లాగా వస్తూనే ఉంది డైలీ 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 ఎపిసోడ్ ఫిఫ్టీ ఫ్లూస్ అన్ని అన్ని చానల్ వస్తున్నాయి అవును ఎక్కడికైనా నాకు ఈ టాపిక్ ఒకటి ఏమో సినిమా గురించి మాట్లాడతారా అంటే ముందు మాట్లాడడం ఎస్కేప్ ఓనట్టు ఉంటుంది అంతే కదా సార్ మీ హీరో కదా మీకు మీకు మాత్రం తెలివి ఉంటారు అంటే నాకు ఏం తెలియదు ఏంటంటే ఎస్క్రిప్స్ ఉంటుంది ఈ టాప్ మనం మాట్లాడుకున్నది ఎలాగంటే ఇప్పుడు నువ్వు నేను చాలా కాలంగా ఫ్రెండ్స్ అవును సార్ అండ్ యూ బీయింగ్ ది డైరెక్టర్ ఆఫ్ ది ఫిల్మ్ అవును సార్ మీ హీరో లేదా మన హీరో మన హీరో మన హీరో మరి నిజంగా వాళ్ళిద్దరి మధ్య హీరో మన మాళవిక మల్హోత్రాకి రాజ్ తరుణ్కి నిజంగా ఏదైనా అలా ఫైర్ ఉన్నదా ఈ అమ్మాయి అయితే అంత సీరియస్ గా దాన్ని ఎందుకు నేను నిజంగా సార్ ఎవరికి భయపడేవాడు కాదు అవును నేను ఎప్పుడు గమనించలేదు నా ముందు అలాంటి బిహేవియర్ లేదు బట్ క్యారెక్టర్స్ మాత్రం నాకు ఏం కావాలో చేసి చేసేవాడు ఇద్దరు ఫోటో చేసేవాళ్ళు అయితే ఊరుకుంటే అయితే చిన్న గమ్మత్తు ఇప్పుడు అది తెలుసు నాకు ఎవడు రాజు అని చేస్తాడు అంటే పేపర్ చేసుకుంటాడు మంచి జ్ఞాపక శక్తి అన్నీ మనసులో పెట్టుకుంటాడు ఈ అమ్మాయిని గెలుతాడు ఏదో ఒకటి ఏదో ఒకటి జోకేస్తాడు అది వాళ్ళకి డెలివరీ మర్చిపోద్ది అది హిందీ పిల్లలు అదే తెలుగు వెళ్ళే నేను రెడ్డి టేక్ అంటాను నా ఏదో స్పీడ్గా ఉంటుంది వస్తుంది బెమ్మ బెబ్బ బెబ్బ అంటుంది అమ్మాయి నే అమ్మ నీకు తిట్టా ఉంటాడు అమ్మాయిని చాలా తిట్టా తిట్టాను నేను ఈ నవ్వుకునేవాడు రాజు పని నువ్వే చాలా కొడుతున్నావు కాసేపు అమ్మాయి దూరంగా ఉన్నావు అని చెప్పి సో నాకేం తెలియదు సార్ అమ్మాయి కాన్సన్ట్రేట్ పోతాను నేను ఏం చేయమంటారు నేను నేను కట్టుకున్నాను కదా అంటోండి ఇలాంటి సరదా సన్నివేశాలు ఉండేసరికి సీరియస్గా ఇక్కడే ఎప్పుడు లేదు ఎప్పుడు లేదు కానీ పాపం చాలా తను సక్సెస్ అయ్యి రెండు వేల పదమూడులో హీరో అయ్యాడు అవునండి పదివేలుగా ఇప్పుడు మూవీస్ కంబ్యాక్ మూవీస్ చేస్తుంది ఈ టైంలో రావడం దురదృష్టకరం సార్ అది వరుసగా సినిమాలు ఆ ఎందుకంటే పదేళ్ళు ఏ రోజున ఎక్కడ మార్క్ లేదు కదా ఇప్పుడు అన్ని ఛానల్స్కి వెళ్ళి చెప్పుకోవాల్సి వచ్చి నేను చెప్పా కదా సార్ ఇవాళ ఒక్కొక్క ఆర్టిస్ట్ అవడానికి తొమ్మిది తొమ్మిది అవుతుంది లొకేషన్కి నేను ఫైవ్ థర్టీ నిద్రలేపేసే ఉంటాను నాది పక్కపక్కరమే రాజు నేను బయలుదేరుతాను సార్ నేను ఆల్రెడీ రెడీగా ఉన్నాను సార్ నేను ఎప్పుడప్పుడు అప్రోచ్ చేస్తాను సెవెన్ ఓ క్లాక్ వచ్చిన రోజులు ఉన్నాయండి జహీరాబాద్ జహీరాబాద్లో నెక్స్ట్ ఒక్కోసారి తనకి లేదమ్మా నీకు రేపు మధ్యాహ్నం షూట్ అని చెప్పేవాడిని నేను నా కోఆర్డినేటర్స్ నా డైరేషన్ డిపార్ట్మెంట్ నేను ఫైవ్ థర్టీకి వెళ్ళి సార్ నేను షూట్లో ఫస్ట్ ఐ విల్ బి ద పర్సన్ ఇన్ ద లొకేషన్ టు బీ అన్ ది లొకేషన్ అది నాకు ఇష్టం అది ఎందుకంటే డైరెక్ట్ వెళ్ళిపోయే అంతా పరిగెట్టు వచ్చేస్తారు కరెక్ట్ ఒకసారి రాజు నీకు రేపు లెవెన్ ఓ క్లాక్ నుంచమ్మా అంటే ఈ ఫైవ్ థర్టీ నేను కదా లిఫ్ట్కి ఎదురొచ్చేవాడు జిమ్కి వెళ్ళి వస్తూ ఉన్నవాడు ఎప్పుడు వెళ్ళేవాడు జిమ్కి అంటే నేను ఫోర్కి వెళ్ళిపోయాను జిమ్కి అయినవాడు ఫోర్కి వెళ్ళిపోయి ఫైవ్ థర్టీ రెడీ అయిపోయి మళ్ళీ సెవెన్కి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి నా సినిమా వరకు అంటే ఇప్పుడు ఈ అమ్మాయి లావణ్య అంటే నువ్వు అంతా నువ్వు చెప్పకు యాజ్ యూ రోల్ నువ్వు ఏది మాట్లాడినా ఇప్పుడు అది డాక్యుమెంట్ గా తీసుకుంటావు అవును సార్ సినిమా డైరెక్టర్ కదా అందులో ఏదో ఉండి ఉంటుంది ఇంకా దానిలో రంధ్రాన్వేషణ చేస్తాను బట్ లావణ్య చెప్పే దాంట్లో ఏ మాత్రం కూడా నిజం లేదనిపిస్తుందా ఏదైనా నిజం ఉందనిపిస్తుందా కోర్స్ రాజధాని ఓపెన్ గా చెప్పాడు అనుకో అన్ని నిజమే తను నాకు హెల్ప్ చేసింది హైదరాబాద్ వచ్చింది కోసం చెప్పాడు అన్ని చెప్పాడు బాగుంటుంది చెప్పాడు కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను తను ఎంత ఫెడ్అప్ అయిపోయాడు అన్నదానికి మా దగ్గర డాక్యుమెంట్ ఉంది హిట్ టీవీకి తను రెండు వేల పదమూడులో హీరో అయ్యాక మంచి హిట్లు వచ్చాయి రాజధాని ఒక చిన్న మాస్ పాపులారిటీ వచ్చింది ఎప్పుడు ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వలేదు అవును నువ్వు ఏ ఛానల్లోని ఏ మీడియా ఛానల్లోని రాజధాని ఇంటర్వ్యూ బయట కూడా సార్ చాలా తక్కువ నా ఇంటర్వ్యూకి వచ్చాడు నేను ఏదో ఓపెనింగ్ లో కనిపించి ఇంటర్వ్యూకి రా రాజధాని అంటే తప్పకుండా వస్తాను సార్ అన్నాడు ఒక డే గ్యాప్ లో వచ్చాడు అందులో ఆ ఇంటర్వ్యూలో చెప్పాడు నేను మాత్రం పెళ్లి చేసుకోనండి బాబు అది నా నా ముందు కూడా చెప్పాడు సార్ నా ఒక ఇంటర్లో సేమ్ ఇద్దరు కలిసి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం ఒక ఛానల్కి వెళ్ళాం ఆ యాంకర్ అడిగారు మన ఎగిరిమూర్తి ఏంటి మరి పెళ్లి సంగతి ఏంటంటే నాకు జ్యూసులు నాకు పెళ్ళొద్దు బాబు అన్నట్టు మరి మరియు మరి ఏం ఎంత పెడో ఎంత మరి పాప తనకి తెలియదు ఇప్పుడు తర్వాత కదా ఇదంతా లావణ్య కేసు బయటకు రావడం అని నేను ఎప్పుడు మూడు నెలలు నాలుగు నెలల క్రితం చేశారు రాజధాని ఇంటర్వ్యూ దానిలోనే చెప్పాడు ఏం నీకు లవర్ ఫిర్లు గట్ట ఏం లేవా తను సార్ ఉంటాడు డైరెక్ట్ డైరెక్ట్ మాట్లాడేస్తాడు అవును ఎక్కడ దాచుకోడు నా మీద బాగా జోకులు వేస్తాడు అవును నా ఇంటర్వ్యూలో కూడా నేను ఒకటి రెండు మూడు నాలుగు వరుసగా అడగానే బాబు దొగ్గాస్తున్నారండి బాబు అని అంటాడు ఇంటర్వ్యూలో డైరెక్టర్ అంటాడు ఇప్పుడు నీకు ఈ పబ్లిసిటీ ఎక్కువ రాజస్తారు ఎక్కడ పడితే అక్కడ న్యూస్ లో ఉన్నాడు సార్ అవును సార్ ఇది సినిమా ప్లస్ అవుతుంది రవి నేను దీన్ని అని తీసుకోవట్లేదు గంగేదర్ గారు ఎందుకంటే నా ట్రైలర్ జనరల్ బాగా వెళ్ళిపోయింది నా పోస్టర్ జనరల్గా బాగా వెళ్ళిపోయింది ట్రైలర్ బాగా దాటింది ఒక చిన్న సినిమాకి కాబట్టి నేను మా ప్రొడ్యూస్ గారు అనుకున్న ఏంటంటే మన పబ్లిసిటీ మంది సినిమా పరంగా మాత్రమే తప్ప ఎగ్జాక్ట్లీ నెగిటివ్ పబ్లిసిటీని తీసుకున్న సినిమా ఆడుచుకునే కర్మ మనకొద్దు నెగిటివ్ పబ్లిసిటీ కూడా ఇప్పుడు నీ సినిమా సినిమా రిలీజ్ అంటేనే దానికి అవుతుంది సార్ వాళ్ళు ఏం చేయాలో ఎంత కష్టపడాలో హీరో హీరోయిన్ గానీ మతేష్ పాండే గానీ ఆమె మనార చోప్రా గానీ రఘుబాబు అనే కానీ ప్రగతి గారు కానీ సింగ్ కానీ తాగువతి రమేష్ కానీ ఇలా మన కాస్టింగ్ ఉంది కాస్టింగ్ మంచి కాస్టింగ్ ఉంది ఎవరి మేర కర్తవ్యం మీద వాళ్ళు కష్టపడి పనిచేశారు సార్ అయిపోయింది ఇప్పుడు పబ్లిసిటీ ఇంకా పబ్లిసిటీ కొంచెం ఇంకా హీరో హీరోయిన్ ఉంటే డెఫినెట్గా ఉంటుంది బై లకీ ఏంటంటే నా మన ట్రైలర్ రిలీజ్ చేసిన మరుసటి రోజు మళ్ళీ హీరోయిన్ బాగుంది చిన్న రావడం అని చెప్పి అదే రోజు మా ఆఫీస్లో చిన్న సెటప్ చేసేసి వాళ్ళు ఇంటర్ ఇంటర్వ్యూ తీసుకున్నాం రికార్డులు ఉన్నాయి మన దగ్గర ఒక ఒక పది రోజులు సరిపోయేంత రికార్డింగ్ ఉంది ఓకే రికార్డులు ఉన్నాయి కాబట్టి నాకు ఆ ప్రాబ్లం లేదనిపిస్తుంది నాకు రిలీజ్ ముందు ఇప్పుడు ఏంటంటే వాళ్ళ పరిణామం చేశారు నాదేంటి ఐ హ్యావ్ టు గ్రాప్ ద ఆడియన్స్ అటెన్షన్ ఇన్ థియేటర్ ఇది చిన్న సినిమా పెద్ద సినిమా కాకుండా ఆడియన్ మూడ్ నేను గ్రాప్ చేసినప్పుడు సినిమా సక్సెస్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి